సమాజం ఎట్లుంటే అట్లా సమాజ గుంపులో పడి సాగుతుంటారు. అది తొంభై తొంభై ఐదు శాతం జనం ఒక ప్రవాహంలాగా సమాజం పోతుంటుంది. అది ఏ సమాజమైనా ఎప్పుడైనా వెయ్యేళ్ల కిందైనా వందేళ్ల కిందైనా ఇవాళైనా రేపు వచ్చే వెయ్యేళ్ళ కూడా జరిగే పరిణామం ఇట్లే ఉంటుంది. ఈ మొత్తం గుంపుకు ఒక దారి చూపించేది, ఈ సమాజం ఏ దారిలో పోవాలి, ఎట్లా బతకాలని చెప్పేటువంటి వాళ్ళు కొద్ది మందే ఉంటారు. వాళ్ళనే మార్గదర్శులు అంటారు, అంటే మార్గం చూపించే వాళ్ళు అని. మిగతా వాళ్ళకంటే వాళ్ళు ముందు ఆలోచిస్తారు, మిగతా వాళ్ళకంటే వాళ్ళు కొత్తగా ఆలోచిస్తారు, మిగతా వాళ్ళకంటే ఎక్కువ నిస్వార్థంగా ఆలోచిస్తారు. కాబట్టి వాళ్ళు మార్గదర్శులు అవుతారు. సురవరం ప్రతాపరెడ్డి గారు పుట్టిన కాలంలో ఆయన కానీ ఆయన లాంటి మహనీయులు ఎంతమంది అయినా కానీ, మహనీయులు అందరూ అంటున్నా అందుకని వాళ్లకు ఎవరో వచ్చి ట్రైనింగ్ ఇచ్చి చెప్పలే, నువ్వు ఇట్లా చేస్తే నీకు పేరు వస్తుంది, నువ్వు ఇట్లా చేయి ఇట్లా చేస్తే పేరు వస్తుంది ఎవరు చెప్పలే. సురవరం అంత గొప్ప నాయకుడు కాకపోయినా మహేంద్రనాథ్ గారు కూడా చాలా గొప్ప నాయకుడు. కానీ కేవలం ఆయన రాజకీయ నాయకుడు మాత్రమే, ఆయనకి ఇతర రంగాలలో ప్రవేశం లేదు. మహేంద్రనాథ్ గారు న్యాయవాది, విద్యా సంస్థలు నెలకొల్పిండు, సమాజ సేవకు పనిచేసిండు, అట్టడుగు వర్గాల అభ్యున్నతి కోసం పనిచేసిండు, జీవితకాలం నిజాయితీగా పనిచేసిండు. అదే ఆయన గొప్పతనం. అట్లుండాలని ఆయన కూడా ఎవరు నేర్పలే. సమాజాన్ని చూసి ఇట్లా ఉండాల్సిన తీరుగా లేదు సమాజం, ఇది మారాలి, ఇది మారాలంటే ఏం చేయాలి అని చెప్పి ఏదేందో చేయాలి అనేది కాకుండా తనకు తాను ఇట్లా ఉంటే మార్చొచ్చు అని చెప్పి తనకు తాను ఒక దారి ఎంచుకొని ఆ దారిలో ముందరికి పోయి పది మందికి దారి చూపించిన వాడు అయింది. అట్లే సురవరం ప్రతాపరెడ్డి కూడా ఆయన పుట్టినటువంటి నూట ఇరవై ఎనిమిది ఏళ్ల కింద పుట్టిండు ఇవాళకి. ప్రస్తుతం అలంపూర్ తాలూకా ఇటికాలపాడులో ఆయన పుట్టింది, మేనమామ వాళ్ళ ఇంట్లో ఆయన పుట్టింది. వాళ్ళ కుటుంబము, వాళ్ళ తండ్రి వాళ్ళ కుటుంబానికి మూడు గ్రామాలలో వాళ్ళ ఆస్తులు ఉంటాయి. వాళ్ళ నాయన, వాళ్ళ పెదనాయన వాళ్ళందరికీ కలిపి చండూరు కానీ, అదేది ఇటికాలపాడు కానీ, పోతులపాడు కానీ, ఇలా ఒక మూడు నాలుగు గ్రామాలలో వాళ్ళ వాళ్ళు వాళ్ళందరూ పది పన్నెండు గ్రామాలలో ఉంటారు. వీళ్ళ తండ్రి వీళ్ళ తాతకు సంబంధించి మాత్రం చండూరు, ఇటికాలపాడు, కంచుపాడు, పోతులపాడు, కంచుపాడు అని ఉంటుంది. పక్క పక్క మూడు పొయిరాలు లాగా ఉంటుంది ఊరు. సరే, చిన్నప్పటి నుంచి చదువుకోవడం, తండ్రి చనిపోతానంటే పెదనాయన్ని ఆయనను పెంచడం. ఆ రోజులలో తుంగభద్ర కృష్ణా మీద బ్రిడ్జ్ లేదు, కృష్ణా నది మీద బ్రిడ్జ్ లేదు. చదువుకోవాలంటే అలంపూర్ తాలూకా వాళ్ళు, గద్వాల తాలూకా వాళ్ళందరూ కర్నూలు ఆంధ్రాకు అటుపోవాల్సిందే, అటే ఉండేవాడు. వెనకటికది అలంపూరు గద్వాల రాయచూరు జిల్లాలో ఉండేది, నిజాం ఏలుబడే కానీ రాయచూరు జిల్లాలో ఉండేది, మా పాలమూరులో లేదు.
కానీ రాయచూరులోని ఆ ప్రాంతం అంతా కూడా అటు కర్ణాటక లేదంటే బళ్ళారికి పెట్టు, బళ్ళారిలోని కర్ణాటక కానీ లేకుంటే ఆంధ్రలోని కర్నూలు కానీ పోయేవాడు ఉన్నత చదువులు. ఆయన అట్లా ఉన్నత చదువులు చదువుకునే క్రమంలో వకాలత్ చేసిండు. వకీలుగా కూడా ఆయన ఎక్కువ రోజులు ప్రాక్టీస్ చేయలే, ఆయనకు నచ్చలే నిజం చెప్పాలంటే. అంటే వకీలుగా చేసేటువంటి పని ద్వారా కొద్దిమంది అవసరార్థం వచ్చే ప్రజలకే నేను చేయగలను, నేను అనుకుంటే ఊకే చేయగలను, లేకుంటే వాళ్ళకి మంచిగా చేయగలను, కానీ మొత్తం సమాజానికి చేసే పని కాదు వకాలత్, పరిమితమైందని చెప్పి గ్రహించి ఆయన ఆ రోజున్న సమాజం మొత్తాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం మొదలు చేసిండు, అధ్యయనం చేసిండు, చదివిండు, ప్రపంచాన్ని అధ్యయనం చేసిండు. ఆయన ఒక తెలంగాణని కాదు, భారతదేశాన్ని కాదు. భూగర్భం నుంచి మొదలు పెడితే జియాలజీ అంటాం భూగర్భాన్ని, జియాలజీ నుంచి మొదలు పెడితే అంతరిక్షం వరకు చదివిండు ఆయన. నువ్వు ఏ సబ్జెక్ట్ అయినా కూడా ఆయన కొట్టిన పిండి, ఏ సబ్జెక్ట్లోనైనా సరే ఆయన రాసిన రాత ఇవాళకి కూడా అథారిటీ, ఆయన కంటే గొప్ప రాసిన లేడు. పండుగలు అని ఆయన రాస్తే పండుగల పుట్టు పూర్వోత్తరాలకు పోయి ఒక పండుగ అనేది ఎట్లా పుట్టింది, దాని విశిష్టత ఏంది, అది ప్రజల జీవితాలతో ఎట్లా పెనవేసుకుని ఉంటుంది, అది ఎట్లా ప్రభావితం చేస్తుంది, సమాజాన్ని ఎట్లా ఐక్యంగా ఉంచుతుంది, ఇటువంటి విషయాలు ఆయన రాసినంత గొప్పగా ఎవరు రాయాలి. రామాయణం గురించి రాస్తే కూడా ఆయన రాసినంత గొప్పగా ఎవరు రాయాలి. ఆయన పరిచయం చేసే విధానం. సాహిత్యం గురించి, భాష గురించి, తెలుగు భాష గురించి రాస్తే కూడా ఆయన కంటే గొప్పగా ఎవరు రాయాలి. ఆయన ఉర్దూలో చదువుకున్నాడు, ఉర్దూ మీడియం చదువుకున్నాడు, అద్భుతమైన ఉర్దూ వచ్చు. ఆయన నమ్మింది ఏంటంటే తాను వాస్తవంగా పెద్ద భూస్వామ్య కుటుంబంలో పుట్టింది. వాళ్ళ వాళ్ళ నాయన భాగానికే వాళ్ళకే ఆయన ఆయన సొంత భాగానికే మూడు వందల ఎకరాల భూమి వచ్చింది. వాళ్ళ నాయన నుంచి ఆయనకు రావడమే మూడు వందల ఎకరాల భూమి వచ్చింది. వాళ్ళ వారసులు వాళ్ళు, వాళ్ళ కొడుకులు మనవళ్ళు వాళ్ళు అమ్మేటువంటి క్రమంలోనే వాళ్ళ సొంత ఆయన పశువులు మేసిన భూమిని మనం కొనుక్కున్నాం. ఆయనదని తెలియదు మనకు కొనడానికి. మాట చెప్తున్నాను, అంత భూమి మనకు. ఆ సంపన్న స్థితి ఉన్నా కూడా ఆయన వాళ్ళ ఊర్లో ఉండేటువంటి అప్పుడు చేదురు బావులు లేవు, చేదురు బావులు తర్వాత వచ్చింది. మంచినీళ్ళ బావులు ఎప్పుడు కూడా మొత్తం తెలంగాణ పల్లెలలో ఉన్న మంచినీళ్ళ బావులు, ఎందుకంటే నీళ్లు తాగే బావులు అంటే నల్లాలు లేవు, చేదురు బావులు లేవు, బోరింగులు లేవు, ఇవన్నీ తర్వాత వచ్చినాయి. ఫస్ట్ మా బాల్యంలో నాకు గుర్తుంది, మా బాల్యంలో ఊరు మొత్తాన్ని కలిపి ఒకటే బావి ఉండేది, మంచినీళ్ళ బావి. దాని చుట్టుముట్టు మెట్లు ఉండేది, దిగి బిందెలు ఉన్నోళ్ళు బిందెలు, కడవలు ఉన్నోళ్ళు కడవలతో మెట్లు కిందికి దిగి ముంచుకొని నీళ్లు తెచ్చుకునేది. ప్రతి ఇంటికి నీళ్లు తెచ్చుకోవడం పెద్ద పని.
వాళ్ళ సొంత ఊర్లో ఉండేటువంటి మంచినీళ్ళ బావిలోకి వెళ్ళి దళితులకు నీళ్లు తీసుకుపోయే అవకాశం లేదంటే దళితుల తరఫున ఆయన కొట్లాడి ఆయన మాట్లాడి వాళ్ళని తోలుకొని పోయి మంచినీళ్ళ బావిలోకి వెళ్ళి నీళ్లు పట్టిస్తారు. నువ్వు ఇట్లా చేస్తావా అని చెప్పి ఆయన మీద ఆ మిగిలినటువంటి అగ్రవర్ణాల వాళ్ళంతా కోపమై వాళ్ళు ఇంకో బావి తవ్వుకుంటారు. మీ కర్మ మీరు ఎట్లా పడండి, ప్రజల బావి ప్రజలకు దక్కాలని చెప్పి పేదల కోసం ఆయన ఆ రకంగా చేస్తారు. మనం అంబేద్కర్ మంచినీళ్ళ కోసం పోరాటం చేసిన చరిత్రలో చూసినాం. అంబేద్కర్ కంటే ముందు సురవరం ప్రతాపరెడ్డి చేసిండు, అది నేను మీకు చెప్పదలుచుకున్నది. అంబేద్కరు యాదృచ్ఛికంగా ఆ కుటుంబంలోకి వెళ్ళి పుట్టి పెరిగి వచ్చిండు కాబట్టి ఆ అంటరానితనము, అస్పృశ్యత, పేదరికము అదంతా ఆయన అనుభవించిండు కాబట్టి దాంట్లోకి వెళ్ళి వచ్చిన దుఃఖంలోకి వెళ్ళి ఆ పోరాటాన్ని ఎంచుకున్నాడు. ఈయన పేదరికంలోకి వెళ్ళి రాలే, అగ్రవర్ణంలోకి వెళ్ళి వచ్చిండు. కానీ ఆయన తీసుకున్న స్టాండ్ ఏంది? ఈ పేద వర్గాల కోసం ఆయన స్టాండ్ తీసుకున్నాడు. అదే ఆయన గొప్పతనం. అది మనం చర్చించుకోవాల్సిన విషయం అది.